Welcome to T nine news, welcome to morning news. నేను మీ విష్ణు. మొత్తానికి మార్నింగ్ న్యూస్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకునికి ప్రత్యేక కృతజ్ఞతలు. దాంతోపాటు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే మీరు ఏం చెప్పాలనుకున్న కింద కామెంట్లో చెప్పండి. దాంతోపాటు ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరీ మమ్మల్ని సపోర్ట్ చేయగలరని, ఇంకా సపోర్ట్ చేయగలరని రిక్వెస్ట్ చేస్తూ మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం రండి. ఓకే, ఈనాడు దినపత్రిక చూసుకుందాం. వైకాపా హయాంలో వృద్ధి నేలబారం వృద్ధి నేలబారు అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడుతో పోలిస్తే జిఎస్డిపి వృద్ధిలో మూడు పాయింట్ ఒక శాతం తగ్గుదల, తలసరి ఆదాయం ఒకటి పాయింట్ ఇరవై ఒక శాతం తక్కువ. వ్యవసాయ పారిశ్రామిక సేవా రంగాలది కింద చూపే సాగు ఆహార ధాన్యాల ఉత్పత్తి భారీగా తగ్గుదల. దాంతోపాటు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సామాజిక ఆర్థిక సర్వే వివరాలు వెల్లడించిన ప్రభుత్వం అని చెప్పేసి మొత్తానికైతే ఏది ఎక్కడ ఎట్లా పడిపోయిందో చూడండి. ప్రతిదీ ప్రజలపై భారమే పడబోతుంది. మొత్తానికి దానికి సంబంధించి ప్రజలపై భారమే పడబోతుంది. సుస్థిర అభివృద్ధి సూచికల్లో మూడు నుంచి తొమ్మిది శాతానికి తొమ్మిదవ స్థానానికి పడిపోయింది. సర్కారు చదువుకు దూరం, సర్కారు చదువుకు దూరం అని చెప్పేసి జగన్ జమానాలో నిత్యావసరాల నిత్యావసర వస్తువులకు రెక్కలు, గగనయానం అండ్ లీలా అని చెప్పేసి ఇక్కడ వార్త. ఇప్పుడు కూడా వాస్తవానికి పదకొండు లక్షలకు పైగా అప్పులు ఉన్నాయి ఇక్కడ. బకాయిలు కలిపితే ఎంతైతాయో ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి నిన్న మనం మాట్లాడుకున్న లెక్కల ప్రకారం పదకొండు లక్షల అప్పు ఆల్రెడీ గవర్నమెంట్ చూపిస్తుంది. అలాగే బకాయిలు కలిపితే ఇంకెన్ని అవుతాయి. ఆ విధంగానే ఇక్కడ చూస్తున్న పరిస్థితి ఏంటంటే సామాన్యుని పైన భారం పడబోతుంది, ఉపాధి లేదు. ఇక్కడ చూడండి, ఒక్కొక్కటి అన్నీ తగ్గిపోయినాయి. అన్నీ ఇక్కడ జగన్ జమానాలో నిత్యావసరాల వస్తువులకు రెక్కలు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి అవుతుంది. ఎందుకంటే పదకొండు లక్షల కోట్ల అప్పు ఉంది కదా, ఇప్పుడు కూడా అదే పరిస్థితి. సో ఇవన్నీ కాకుండా ఉండాలి అంటే వీళ్ళకు ఉపాధి కూడా లేదు పెద్దగా, ప్రజలకు ఉపాధి తక్కువ ఉంది, నిరుద్యోగం ఎక్కువ ఉంది, మళ్ళీ వాళ్ళ పరిస్థితి లేనిది. ఇది కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఇక్కడ వీటిని చూపిస్తున్నట్టుగానే ఇక్కడ ప్రజలకు కూడా ఉపాధి చూపియాలి. ఈ వీటిని మొత్తం కనుమరుగయ్యేటట్టుగా కూడా చేయాలి. ఈ అప్పులను మొత్తం కనుమరుగయ్యేటట్టు ఒకటొకటి ఇట్లా పడి గత ప్రభుత్వం ఏం చేసింది ఏం చేసింది అనేది కాదు, వాటికి ధీటుగా వాటికి ధీటుగా మీరు పని చేసి చూపియాలి. ఈ వృద్ధి రేటు, ఈ అప్పుల తగ్గుదల ఇవన్నీ చూపిస్తేనే నేటి ఎన్డీఏ ప్రభుత్వానికి ఏపీలో మరిన్ని రోజులు ఉంటాయి. లేకపోతే వాళ్ళు చేసిందే వీళ్ళు చేసినట్లు ఉంటుంది కథ. ఇక ప్రభుత్వం ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, ప్రజలకు మాత్రం అవే ఇబ్బందులు అన్నట్లయితుంది. సో మొత్తానికి వీటిని సవరిస్తే కూడా పెద్ద బాగా బాగుంటుంది మొత్తానికి. వ్యవసాయం, పారిశ్రామికం, సేవారంగం త గత ఏడా గత ఏడాది రాష్ట్రంలో ఏ రంగం చూసినా వృద్ధి నేల నేల చూపే. ఉపరంగాల్లో అధిక శాతం నీగ కొంచెం కొంచెం పెద్ద చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే. వ్యవసాయం, పారిశ్రామికం, సేవారంగం గతేడాది రాష్ట్రంలో ఏ రంగం చూసినా వృద్ధి నేల చూపే. ఉపరంగాల్లో అధిక శాతం నేర షాజాజనకమే నిరాశాజనకమే. దాంతోపాటు వైకాపా ప్రభుత్వం హయాంలో అన్ని రంగాలు ఎంత అస్తవ్యస్తంగా తయారయ్యాయో, గత పాలకులు రాష్ట్రాన్ని ఎంతలా భ్రష్టు పట్టించారో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సామాజిక ఆర్థిక సర్వేలో గణాంకాలే స్పష్టం చేస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెదేపా అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో పోలిస్తే హయాంతో పోలిస్తే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైకాపా హయాంలో జిఎస్డిపి తలసరి ఆదాయం సహా వ్యవసాయం, సేవా రంగాల్లో వృద్ధి రేటు భారీగా తగ్గింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వృద్ధి రేటు బాగా క్షీణించింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో జిఎస్డిపి వృద్ధి పదమూడు పాయింట్ ఐదు శాతం ఉండగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ముందస్తు అంచనాల మేరకు అని చెప్పేసి ముందస్తు అంచనాల మేరకు అని చెప్పేసి అక్కడ మిగతా మూడో పేపర్లు ఉంది. సో దానికి సంబంధించి మొత్తానికైతే ఇక్కడ మొత్తం ఇబ్బందుల్లో ఉంది, రాష్ట్రం మొత్తం ఇబ్బందుల్లో ఉంది. వైకాపా పరిస్థితి ఇట్లా చేసిందని చెప్పేసి ఇప్పుడు Telugu Desam party I mean N D A ప్రభుత్వం మొత్తం చెప్తుంది. కానీ వీటిని సవరణలు చేస్తేనే ఈ నేటి ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్లే లెక్కలు ఇంకా ఇవన్నీ. దాంతోపాటు యుద్ధ సవాళ్లను పరిష్కరించాలి అని చెప్పేసి ఇక్కడ వార్త. మనం సమ్మిళిత అభివృద్ధి, మహిళల సాధికారత అభివృద్ధి, యువశక్తిపై దృష్టి సారించాం. దక్షిణార్ది గోళ దేశాల ఆంధ్ర ఆశలు, ఆకాంక్ష రెక్కలు ఆకాంక్షలకు రెక్కలు తొడిగాం. ఇది గత ఏడాది మేము ప్రతిపాదించిన ఒకే ప్రపంచం, ఒకే కుటుంబం, ఒకే భవిష్యత్తుగా భవిష్యత్తు దగ్గరగా ఉంది అని చెప్పేసి ఇక్కడ జీ ట్వంటీ సదస్సులో మోదీ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. బ్రెజిల్ రియో డి జెనీరో జెనీరోలో జీ ట్వంటీ సదస్సుల సందర్భంగా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్తో మాట్లాడుతున్న ప్రధాని మోదీ అని చెప్పేసి ఇక్కడ వార్త. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఉన్నాడు. సో అదేమంటారు ఇక్కడ మొత్తానికి ఇప్పుడు ట్రంప్ ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేరు కాబట్టి సో బైడెన్తో మాట్లాడుతున్న మోదీ అని చెప్పేసి ఇక్కడ వార్త. యుద్ధ సవాళ్లను పరిష్కరించాలి. దక్షిణ దక్షిణార్ధ గోళ దేశాల్లో ఆహార ఆహార ఇంధన ఎరువుల సంక్షోభం, వాటిపై జీ ట్వంటీ దృష్టి సాధించాలి, ప్రధాని పిలుపు, బైడెన్తో భేటీ అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికైతే ఇక్కడ కింద వార్త చూడండి. మూడో ప్రపంచ యుద్ధంలోకి నెడుతున్నారా? దీర్ఘశ్రేణి క్షిపణుల ప్రయోగానికి ఉక్రెయిన్కు అమెరికా అనుమతి ఆక్షేపణలు. తప్పుపట్టిన ట్రంప్ జూనియర్, మా దేశంపైకి క్షిపణులు వస్తే ఆయా దేశాలపై దేశాలకు తగిన విధంగా బదులిస్తామని చెప్పేసి రష్యా అంటుంది. ఉక్రెయిన్ సర్వ సబ్ సర్వ భౌమత్వాన్ని సర్వ సర్వభౌమత్వాన్ని కాపాడుదామని కాపాడుతామని చెప్పేసి అమెరికా అధ్యక్షుడు చెప్తున్నాడు. మొత్తానికి ఇక్కడ మాత్రం ఒక ప్రపంచ యుద్ధం వాతావరణం నెలకొనే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. దాన్ని కూడా ఒకసారి చూస్తే కూడా బాగుంటుంది. దాంతోపాటు ఇంతటితో ఆర్థిక విధ్వంసానికి చైనా చైన్ చైనాలోనైతే ఊరేస్తారు. ఈ యొక్క ఆర్థిక పరిస్థితి, ఈ యొక్క ఇంతకు మాట్లా ఇంతకుముందు మాట్లాడినాం కదా, ఈ జగన్ సర్కారు I mean YCP సర్కార్ చేసిందని చెప్పేసి ఆ యొక్క అలాంటివి చేస్తే ఇంతటి ఆర్థిక విధ్వంసానికి చైనాలో చైనాలోనైతే ఊరేస్తారు. గత ప్రభుత్వంలో అంత అరాచకం, మంత్రి పయ్యావుల కేశవ్ ధ్వజం అని చెప్పేసి ఇక్కడ వార్త. బడ్జెట్ ప్రజా వ్యతిరే ప్రజా వ్యతిరేకమన్న వైకాపా. ఈ ప్రజా ఇప్పుడు మొత్తానికి బడ్జెట్ పెట్టారు కదా, ఆ బడ్జెట్ ప్రజలకు వ్యతిరేకంగా ఉందని చెప్పేసి వైసీపీ చెప్తుంది. మండలి నుంచి వాకౌట్ చేసేసారు, రోజు వాకౌట్లు అయిపోతున్నాయి పరిస్థితి. ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే గత ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కాదు, ఈ ప్రభుత్వం ఏం చేయబోతుందో అది చూస్తే బాగుంటుంది. ఇంకో విషయం, దాంతోపాటు చైన్ ఇంతటితో ఇంతటి ఆర్థిక విధ్వంసానికి చైనాలోనైతే ఊరేస్తారు అని చెప్పేసి ఎలా అన్నారు. ఎంతటి ఇక ఇట్లా విధ్వంసాలు చేసే పార్టీలను ఇట్లాంటి ప్రభుత్వాలను ఉరేయాలి అంటే ఇక్కడ ప్రజాస్వామ్యమే ఉండదు. ఎందుకంటే దొరికినంత దోచుకొని తినడమే ఉంటుంది ఈ రాజకీయ నాయకులది. ఇది ఓపెన్గా మాట్లాడే మాట. సేవలు చేసే వాళ్ళు ఎవ్వరు ఉండరు ఇక్కడ. ఎందుకంటే నిజంగా ఈ యొక్క ప్రజాప్రతినిధులకు సేవలు చేసేటోళ్ళు అయితే వాళ్ళకి జీతాలు ఎందుకు? ఒక సర్పంచ్ కాయ నుంచి సర్పంచ్ కాడ నుంచి ప్రతి ఒక్కరి ప్రజాప్రతినిధికి అక్కడ జీతాలు ఇస్తూనే ఉన్నాం కదా, సేవలు చేసినట్టే ఉంది. మరి అవి జాలక అవి స్కామ్లు కాంట్రాక్ట్లు ఇక ఒకటి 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 దండుకొని వేల కోట్లు వెనకాల వేసుకుంటారు. ఒక ఎమ్మెల్యేగా ఫస్ట్ ఉన్నప్పుడు ఎంత ఉంటుంది, ఆయన ఓ ఎలక్షన్ కమిషన్కి ఆయన ఆస్తులు వెల్లడిస్తాడు కదా, ఆయన ఉన్నాయని చెప్పేసి చూపి ఇచ్చి తర్వాత అక్కడ గెలవడానికి ఎన్ని ఖర్చు పెడతాడు, కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు కదా. ఆ తర్వాత కూడా చూడండి, ఒకసారి ఆలోచన చేయండి, ఐదు సంవత్సరాలు ఎంతో వెనకాల వేసుకొని పెట్టుకుని ఉంటాడు. మళ్ళీ బినామీలు ఉంటారు వాళ్ళకందరికీ, వందల కోట్లు వందల కోట్లు, ఎవ్వరు ఏ ఎమ్మెల్యేకైనా వందల కోట్లే ఉంటాయి. అట్లా ఉంది వాళ్ళ పరిస్థితి. ఆ విధంగా ఉరేస్తారు అంటే ఇంకా అట్లా అనుకుంటే ఏ మన భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా అంత నిజాయితీ ఏం లేదు, అన్నీ దోసుక తినే ప్రభుత్వాలే ఉన్నట్లు. జగన్ తల్లి చెల్లెళ్లకు రక్షణ కల్పిస్తాం, మహిళలపై సామాజిక మాధ్యమాల్లో అసభ్యకరంగా మాట్లాడితే కఠిన చర్యలు, ప్రత్యేక కోర్టులో కోర్టుల్లో వేగంగా విచారణ అని చెప్పేసి హోం హోంశాఖ మంత్రి అనిత అంటుంది. మొత్తానికి మహిళలపై సామాజిక మాధ్యమాల్లో అంటే ఈ యొక్క సోషల్ మీడియాలో ఇబ్బంది ఉంది కదా, అలా వాళ్ళకు కూడా రక్షణ కల్పిస్తామని చెప్పేసి కూడా అంటుంది మన హోంమంత్రి. సో దానికి సంబంధించిన వార్త.
శ్రీవారి దర్శనం మూడు గంటల్లో, ఏఐ సహకారంతో మెరుగైన సేవలు, తిరుమలలో శారదాపీఠం లీజు రద్దు, పర్యాటక శాఖ కోటా తొలగింపు, తిరుమల తిరుపతి దేవస్థాన నూతన మండలి కీలక నిర్ణయాలు, వివరాలు వెల్లడించిన చైర్మన్ బిఆర్ నాయుడు అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఈ యొక్క కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన వార్త. సమావేశంలో మాట్లాడుతున్న తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బిఆర్ నాయుడు, చిత్రంలో బోర్డు సభ్యురాలు సుచిత్ర ఎల్లా, అదనపు ఈవో వెంకయ్య చౌదరి, ఈవో శ్యామలారావు, సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఇక్కడ మొత్తం ఇక్కడ ఉన్న సమావే కీలక విషయాలను వెల్లడించడం జరిగింది. దానికి సంబంధించిన వార్త. మూడు సార్లు జేఈఈ అడ్వాన్స్డ్పై యూటర్న్, ఇటీవల తీసుకున్న నిర్ణయంపై జేఏబీ వెనకడుగు, రెండు సార్లు రాసుకునే పాత విధానమే కొనసాగింపు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తున్నాం. దాంతోపాటు నాలుగేళ్లలో నలభై ఆరు పాయింట్ ఐదు రెండు లక్షల క్యూబిక్ క్యూబిక్ మీటర్లు మీటర్ల ఇసుక దోపిడీ అని చెప్పేసి ఇక్కడ వార్త. నాలుగేళ్లలో నలభై ఆరు పాయింట్ ఐదు రెండు లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక దోపిడీ, మొత్తానికి దోసుక తిన్నారు ఇసుకను. గూగుల్ ఎర్త్ ప్రో ఇమేజెస్ ద్వారా గూగుల్ ఎర్త్ ప్రో ఇమేజెస్ ద్వారా పైనుంచి తీసుకున్న లెక్కల్ని వాస్తవానికి గూగుల్ ద్వారానే పదమూడు ఎఫ్ఐఆర్లు ఎఫ్ఐఆర్ల నమోదు. ఖాళీ అంచనానే ఇంత ఉంది, అసలు లెక్కల పోతే ఇంకెంత ఉంటుందో. దాంతోపాటు పదమూడు ఎఫ్ఐఆర్ల నమోదు, సుప్రీంకోర్టుకు నివేదించిన రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ వార్త. అన్నిట్ల దోపిడీనే అన్నిట్ల దోపిడీనే ఉన్నది ఆడ పరిస్థితి. ఆ విధంగా ప్రజా సంక్షేమ పరిధిలో మాత్రం నా ఆలోచన చేసే నాయకులు తక్కువ. కాగా అధిపతిగా తొలిసారి తెలుగు తెలుగు అధికారి కొండ్రు సంజయ్ మూర్తికి నియామ సంజయ్ మూర్తి నియామకం. అమలాపురం మాజీ ఎంపీ కేఎస్ కేఎస్ఆర్ మూర్తి కుమారుడంట. సో మొత్తానికి తెలుగుగా తెలుగులో మొత్త మొదటి అధికారిగా కాగా అధిపతిగా తొలిగా తెలుగు అధికారి మొట్టమొదటిగా అని చెప్పేసి ఇక్కడ వార్త. దాంతోపాటు మణిపూర్కు మరిన్ని కేంద్ర బలగాలు, ఈ వారంలోనే మరో ఐదు వేల మందిని మందికి పైగా సాయుధ సిబ్బంది. రాష్ట్రంలోని పరిస్థితులు రెండో రోజు క్షీణి సమీక్షించిన అమిత్ షా అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి మణిపూర్లో అయితే మళ్ళా రగులుతూనే ఉంది. ఇక ఎంతవరకు చూడాలి అది. ఇంకా మొత్తానికి ఇక్కడ ఉన్న సొంత రాష్ట్రంలోని సొంత దేశంలోని భారతదేశంలోని ఇక్కడ ఉన్న పరిస్థితిలోని మణిపూర్ ఇష్యూను సవరించడానికి ప్రధాని ముందుకు ఎందుకు రావట్లేదు? ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఎందుకు ముందుకు రావట్లేదు? దీన్ని ఎందుకు సవరించలేకపోతుంది? బయట దేశాల యొక్క ప్రపంచ యుద్ధాలను మాత్రం మార్చే దిశగా అక్కడ శాంతియుతాన్ని నెలకొల్పే విధంగా అక్కడ వెళ్తుంది. ఇక్కడ బీజేపీ పాలిత ప్రాంతమే కదా, మణిపూర్లో మాత్రం అది రగడయింది. మరి ఇక్కడ కూడా సవరించాలి కదా. మరి ప్రధాని దీని మీద ఎందుకు ఫోకస్ పెట్టట్లేదు? కేంద్ర ప్రభుత్వం ఎందుకు దాని మీద ఫోకస్ పెట్టట్లేదు? చూడాలి కదా ఒకసారి కళ్ళు తెరిచి మణిపూర్ని కూడా.
బడాంగిలో బాడంగిలో నేవీ ఆయుధ డిపో, బ్రిటిష్ కాలం నాటి ఎయిర్ స్ట్రిప్ పునర్నిర్మాణానికి అడుగులు, అదనంగా మరో పదిహేడు వందల ఎకరాల సే సేకరణ అని చెప్పే సేకరణకు ప్రతిపాదన అని చెప్పేసి ఇక్కడ వార్త. మన్యం గజగజ, అల్లూరి సీతారామరాజు జిల్లా సింబలి సింగులో అలుముకున్న మంచు అని చెప్పేసి ఇక్కడ చూస్తున్నాం. మొత్తానికి అక్కడ మొత్తం అయితే అక్కడ ఇప్పటికీ ఆ వరదలు వచ్చినాయంటే ప్రజలకు రాకపోకలు బంద్, మొత్తానికే బంద్. అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి ఎన్ని వీడియోలు వస్తాయి అసలు. ఈ ఒక ఏమంటారు, ఒక వంట పాత్రలలో కూర్చొని అవతలకి తీసుకెళ్లే పరిస్థితి. ఆరోగ్యం బాగాలేకపోతే నది దాటాలంటే ఈత కొట్టాలి, గజ ఈతగాళ్ళతో తీసుకుపోవాలి, లేకపోతే ఉత్తదే. మొత్తానికి ఆ బ్రిడ్జ్ల ఏర్పాట్లు కూడా లేవు. రాకపోకలకు బంద్ అవుతుంటే కూడా అక్కడ పట్టించుకునే నాదుడే ఉంటాడు అసలు అల్లూరి సీతారామరాజు జిల్లాలో. ఎంతమంది ఉంటారు చెప్పు అసలు గ్రామాల మధ్యలో వాళ్ళది. అసలు రీసెంట్గా మనం ఒక వీడియో చూసాము. అక్కడ ఉన్న పరిస్థితి అంటే ఒక బ్రిడ్జ్ పై నుంచి ఒక బాలింతను తను ఒక తన భర్త ఎత్తుకొని తీసుకెళ్ళాడు. తన భర్త సంథింగ్ ఎవరో మొత్తానికైతే అతను బాలింతను కింద చల్లనీళ్ళ పెట్టకూడదు కదా కాలు, బాలింత అనేటామె అసలు ఆ పాకరకు జారి పడ్డదంటే కొట్టుకొని పోవుడే ఇక. నాలుగైదు మంది వాళ్ళ సొంతూరుకోవాలంటే అది బతుకుదేరు వాళ్ళు. ప్రభుత్వాలు ఏంటికి ఇట్లా ప్రజా వాళ్ళందరూ ట్యాక్స్ పేయర్స్ కాదా? వాళ్ళతో దోసుకొని తిన్నికేనేమో బాగుంటుంది, కానీ అక్కడ మాత్రం డెవలప్మెంట్ మాత్రం లేకుంటుంది. ఏందబ్బా ఇది, మీ పాలించడం ఏందే నాకు అర్థమే కాదు. దీన్ని పరిపాలన అంటారా? దోసుకొని తినడం అంటారు. సామాన్యులు ఇబ్బంది పడుతుంటే బాగుంటుందా? అసలు రాకపోకలే బంద్ ఉంటాయి అక్కడ. అల్లూరి సీతారామరాజు జిల్లాలో చాలా ఉన్నాయి అట్లా. అరకులోయలో ఎనిమిది పాయింట్ తొమ్మిది, డుంబ్రిగూడ డుంబ్రిగూడలో తొమ్మిది పాయింట్ ఏడు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి ఇక్కడ మళ్ళా తుఫాను కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి, అవకాశాలు ఉన్నాయి మళ్ళీ ఈ యొక్క ఈ మంత్ ఎండింగ్ లోపల ఉన్నాయి. మొత్తానికి చలి ఎక్కువ ఉందని చెప్పేసి దానికి సంబంధించిన వార్త. అమెరికా వర్సిటీలో మనదే అగ్రస్థానం, చైనాను మించిన భారత విద్యార్థుల సంఖ్య రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి చదువుతున్న వారు మూడు పాయింట్ మూడు లక్షల మంది అని చెప్పేసి, విదేశీ విద్యార్థుల్లో ఇరవై తొమ్మిది శాతం మన వాళ్ళే అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి అమెరికాలో చదువుతున్న వాళ్ళు ఇండియన్సే ఎక్కువ, ఇండియన్సే ఎక్కువ, దాదాపు మూడు పాయింట్ మూడు లక్షల మంది మన వాళ్ళే ఉన్నారని చెప్పేసి ఇక్కడ మన వాళ్ళే ఎక్కువ చదువుతున్నారంట అమెరికాలో. సో దానికి సంబంధించిన వార్త. మొత్తానికి ఇది ఈనాడు దినపత్రిక. మొత్తానికి ఆంధ్రజ్యోతి దినపత్రిక చూసుకుందాం.
కంగుతీస్తున్న మధుమేహం, ముప్పై ఆరు శాతం బాధితుల్లో మానసిక సమస్యలు, ఒత్తిడి, కుంగుబాటు, కోపం, ఆందోళన ఆందోళన భయం, సిగ్గు, విచారం వంటి వాటితో తీవ్రంగా సతమతం. జర్మనీ పరిశోధకుల తాజా అధ్యయనంలో వెల్లడి. పరీక్షలు చేయించుకొని జాగ్రత్త పడాలని సూచన అని చెప్పేసి ఇక్కడ మొత్తం మొత్తానికి మధుమేహానికి సంబంధించిన ఈ ఇబ్బంది చాలా పడుతున్నారంట వివిధ రంగ ఇబ్బందుల్లో. సో దానికి సంబంధించిన వార్త. మమ్మూటికి ముమ్మాటికి కుట్రే మమ్మూటిగా సారీ ముమ్మాటికి కుట్రే. చంద్రబాబు అరెస్టుకు పై స్థాయిలో పథకం. ఏకకాలంలో మూడు విభాగాల్లో ఫైలు మాయం. అందరూ కలిసే ఆ పని చేశారు. సీఎంఓ, సిఐడి, స్కిల్ డెవలప్మెంట్ విభాగం కలిస్తే తప్ప ఇది సాధ్యం కాదు. ఫైళ్ల మాయంతోనే కేసులు కేసుకు బీజం. నా స్టేట్మెంట్కు స్టేట్మెంట్ను సిఐడి మార్చేసింది. నాడు స్కిల్ ప్రాజెక్టు నవ్యంగా సవ్యంగా జరిపింది. నాడు స్కిల్ ప్రాజెక్టు సవ్యంగా జరిపింది. నిబంధనల ప్రకారమే చెల్లింపులు చేశారు. నాడు కుట్రలు చేసిన అధికారుల్లో కొందరు ఇంకా ఆ స్థానాల్లోనే ఆ స్థానాల్లోనే ఉన్నారు. బాబును అరెస్టు చేయాలని జగన్ అనేవారు. దాంతో నాటి సీఎంఓ సలహాదారులు సలహాదారులు అధికారుల్లో కొందరు ఉత్సాహంగా పనిచేశారు. సమగ్ర విచారణకు డీజీపీకి లేఖ రాశా లేఖ రాశా ఏబిఎన్ డిబేట్లో రిటైర్డ్ ఐఏఎస్ సివి రమేష్ అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి మాత్రం అక్కడ ఆయన అరెస్టుకు సంబంధించింది మళ్ళీ ఒకసారి ఈ ఆంధ్రజ్యోతి తవ్వుతుందన్నట్టు దానికి సంబంధించిన వార్త. ఆడిటర్ను అడ్డంగా వాడేశారు ఆడిటర్ను అడ్డంగా వాడేశారు. బాబు అరెస్టుకు నాడు మహాకుట్ర, జగన్ ఆదేశించారు, ఆడిట్ సంస్థ పాటించింది. విచారణ తీరుపై ఆనాడే అనుమానాలు. ఏఐసిఐ ఏసీఏ ఏసీఐకి తాజాగా ఆ సంస్థ ఫిర్యాదు. స్కిల్ మేలు కనిపిస్తున్న సెంటర్లో టెక్నాలజీ ఏది పరిశీలన చేయొద్దంటూ హుకుం. ఆడిట్ ఆడిట్ సంస్థకు షరతులు పెట్టిన జగన్ ఆయన కోరుకున్నట్టే నివేదిక చే కోరుకున్నట్టే నివేదిక చేతికి. ఇది జరిగిన ఏడాది తర్వాత నిజం వెలుగులోకి అని చెప్పేసి ఇక్కడ వార్త. వాస్తవానికి ఇక్కడ జే వాస్ ఈ యొక్క పత్రికలు రాస్తున్న లెక్కలు కూడా చూడండి. నాడు ఏం జరిగింది ఏం జరిగింది కాదు, రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజా సమస్యలు ఏమున్నాయి అవి కావాలి మనకు. ప్రజా సమస్యలు ఏమున్నాయి అసలు, ఆ సమస్యల పరిష్కార దిశ ఇక్కడ. ఇప్పటికే దాదాపు పదకొండు లక్షల కోట్ల అప్పు పైన దాటిపోయింది కదా, ఈ బకాయిలన్నీ కలిస్తే ఎక్కువైతాయి కదా, మరి వాటిని ఎవరు సవరణ చేయాలి? ఈ యొక్క నియోజకవర్గాల అభివృద్ధి ఏంటి అసలు? నియోజకవర్గాల్లో మొత్తం అనాథగా మారిపోయింది కదా ఆంధ్రప్రదేశ్, మరి ఏం చేస్తున్నారు, అక్కడ ఉన్న పరిస్థితి ఏంటి? దాని గురించి ఆలోచన చేయరా? పత్రికలు అవి రాయవా? ఎంతసేపు చంద్రబాబు అరెస్టు, లేకపోతే జగన్ అరెస్టు, వాళ్ళు చేసిన దోపిడింత, వా వీళ్ళు చేసిన దోపిడింత, ఈ ప్రభుత్వాల గురించే రాస్తున్నారే తప్ప ప్రజా సమస్యలు ఎక్కడా కనిపించట్లేదా ప్రజా సమస్యలపై?
సో దాని గురించి ఒకసారి చూసుకుంటే బాగుంటుంది. పిల్లలు ఎదురున్న పోటీ పోటీకి ఓకే, పిల్లలు ఎందరున్నా పోటీకి ఓకే. మొత్తానికి ఈ యొక్క స్థానిక ఎన్నికలకు సంబంధించిన వార్త. పిల్లలు ఎందరున్నా పోటీకి ఓకే. స్థానిక ఎన్నికలపై పిఆర్ చట్టానికి సవరణ. దేశంలో సంతానోత్పత్తికి రేటు తగ్గింది. మన రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఆరుకి పడిపోయింది. పదిహేనేళ్లలోపు పిల్లల సంఖ్య తగ్గుతోంది. పదిహేను ఏళ్ళ లోపల కన్నా తక్కువ ఉన్నోళ్ళు, పదిహేను ఏళ్ళ కన్నా తక్కువ ఉన్నోళ్ళు చాలామంది తగ్గుతుంది అన్నట్టు. అంటే ఇలా చేస్తే ఈ యొక్క యువత తగ్గిపోతుంది, యువత తగ్గిపోతుంది. దానికి సంబంధించి చెప్పకనే చెప్తున్నారు అన్నట్టు. సంతానోత్పత్తిని యువజనాభాను పెంచేందుకే ఈ బిల్లు మంత్రి మనోహర్ మంత్రి మనోహర్ చెప్తున్నాడు. బిల్లుకు బిల్లుకు శాసన శాసనసభ ఏకగ్రీవ ఆమోదం. ఇక శాసనసభ ఏకగ్రీవ ఆమోదం అంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎవరున్నారు, ఇంకా ఉన్న వాళ్ళు ఎవరున్నారు? అక్కడ మొత్తం ఎన్డీఏ గవర్నమెంటే ఉన్నట్టు కదా, ఎన్డీఏ ఎమ్మెల్యేలే ఉన్నట్టు కదా. ఆ విధంగా కూడా చూడొచ్చు కదా. పురపాలక చట్టానికి ఇదే సవరణ అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి పిల్లలు ఎంతమంది ఉన్నా అని స్థానిక ఎన్నికల్లో పోటీ చేయొచ్చు, దానికి సంబంధించిన వార్త. జగన్ దెబ్బకు రాష్ట్రం అబ్బా, జగన్ దెబ్బ రాష్ట్రం అబ్బా అని చెప్పేసి ఇక్కడ టైటిల్. ఐదేళ్లలో వృద్ధి రేటు డమా వృద్ధి రేటు డమాల్, స్థిర అభివృద్ధి లక్ష్యాల్లో భారీ క్షీణత, కీలక జిఎస్డిపి సగటు వృద్ధి రేటు పదమూడు పాయింట్ ఐదు శాతం నుంచి పది పాయింట్ నలభై నాలుగు శాతం నలభై నాలుగుకి తగ్గుదల. జగన్ పాలనలో ధరల దరువు, బియ్యం నుంచి కందిపప్పు కందిపప్పు వరకు గరిష్టంగా నలభై శాతం భారం. సామాజిక ఆర్థిక సర్వేలో వెల్లడి, సభలో ప్రవేశపెట్టిన ప్రభుత్వం. ఒకటొకటైతే గత ప్రభుత్వం చేసిన లెక్కలు మొత్తం బయటికి తీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాకపోతే ఈ నేటి ప్రభుత్వం కూడా దానిని సవరించుకుంటే కూడా బాగుంటుంది. ఎందుకంటే జనాలపైన ఈ యొక్క ప్ర ప్రజలపైన భారం పడకుండా చూస్తే బాగుంటుంది. నిత్యావసరాలు ఇంకా రేట్లు పెరిగితే మరి వాళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే ఈ యొక్క మళ్ళీ మళ్ళీ అదే మాట చెప్తున్నాను అనుకోకండి, అప్పులు ఎక్కువైనాయి కాబట్టి వాళ్ళ మీద వేసే లెక్కలు ఉంటాయి కాబట్టి. ఏఐ సహకారంతో రెండు రెండు మూడు గంటల్లోనే దర్శనం. తిరుమలలో శారదాపీఠం లీజు రద్దు, కొండపై అక్రమంగా కట్టిన భవనాన్ని కూల్చివేస్తాం. శ్రీవాణి ట్రస్ట్ పేరు మార్పు, నిధులన్నీ ఇక టీడీపీ ఖాతాకే. టూరిజం కోటా టికెట్లు రద్దు, డిపాజిట్లన్నీ ప్రభుత్వ రంగ బ్యాంకుల్లోనే. దేవస్థానంలో అన్యమతస్తులకు విఆర్ఎస్ లేదంటే ఇతర శాఖలకు. కొండపై రాజకీయాలు మాట్లాడడం నిషేధం, ఉల్లంఘిస్తే కేసులు నమోదు. టీటీడీ కొత్త పాలక పాలక మండలి కీలక నిర్ణయాలని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికైతే ఈ వార్తలు బాగున్నాయి. కాకపోతే తెలంగాణ యొక్క ఎమ్మెల్యేలకు, అక్కడ ఉన్న మంత్రులకు, తెలంగాణ యొక్క ప్రజాప్రతినిధులకు ఇక్కడ ఇంపార్టెన్స్ లేదని చెప్పేసి తెలంగాణ జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి చెప్పిండు. సో వాటి మీద కూడా ఏపీ గవర్నమెంట్ చూస్తే కూడా బాగుంటుంది. తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఈ యొక్క అక్కడ వీళ్ళకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి, వాళ్ళ లెటర్లు కూడా చూసుకోవాలి, చూడాలి అనే విధంగా ఉన్నది కదా, వాటిని కూడా సవరిస్తే బాగుంటుంది. సో దానికి సంబంధించిన వార్త. అక్కడ బల్మూరి వెంకట్ కూడా దానికి సంబంధించి చెప్పిండు, మాట్లాడిండు. తిరుపతిలో ఇట్లా తెలంగాణ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళు తీసుకెళ్లిన లేఖలను చూపట్లేదు, అక్కడ ఎమ్మెల్యేలకు ఇంపార్టెన్స్ లేదు, ఎమ్మెల్సీలకు ఇంపార్టెన్స్ లేదు, అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు ఇంపార్టెన్స్ లేదు అన్నట్టుగా చెప్పారు. కాబట్టి వాటి మీద ఒకసారి సవరణలు చేస్తే బాగుంటుంది ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇంటర్మీడియట్ వరకు తెలుగును తప్పనిసరి తప్పనిసరి చేయాలి. ఏపీ తెలంగాణ ప్రభుత్వాలకు Andhrajyothi A B N managing director Vemuri Radhakrishna సూచన. దక్షిణాదిన మరే రా మరే రాష్ట్రంలోనూ మాతృభాషకు ముప్పు లేదు, రెండు రాష్ట్రాల్లోనూ ఆంగ్ల వ్యామోహం కుమ్మేసిందని చెప్పేసి కమ్మేసిందని చెప్పేసి ఆవేదన. పోలవరపు సాహిత్య సర్వం ఆవిష్కరణ అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి ఇక్కడ తెలుగు భాష, తెలుగు భాష అంటే మన మాతృభాష కదా, తెలుగు తెలుగుకు మంచి ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా. సో ఇంటర్మీడియట్ వరకు కూడా తెలుగులోనే మాట్లాడాలి. ఇప్పుడు అన్నీ ఇంగ్లీష్ మీడియంలో అయిపోయినాయి, అట్లా ఇబ్బంది అవుతుందని చెప్పేసి మన మొత్తానికి ఆర్కే చెప్తున్నారు. సో దానికి సంబంధించి నేనైతే ఆయనను ఏకీభవిస్తాను. ప్రతి ఒక్కరు తెలుగు వాళ్ళందరూ కూడా ఆయనకు సపోర్ట్ చేయాల్సిందే ఈ టైంలో. అందరూ తెలుగును వృద్ధి రేటు డెవలప్మెంట్ దిశగానే తీసుకెళ్ళాలి. ఎందుకంటే తెలుగు వాళ్ళు తగ్గిపోతుంది, తెలుగు భాష కనుమరుగైపోతుంది. తెలుగు దేశ భాషలందు తెలుగు లెస్స ఓసారి అన్నారు కదా మన శ్రీకృష్ణదేవరాయలు. సో అలాంటి పరిస్థితిని మనం మళ్ళీ తీసుకొచ్చి తెలుగు వాళ్ళను లెక్కలు చూపియాలన్నట్టు. తెలుగుడు అంటే ఆ పవర్, దేశ జన దేశం మొత్తానికి తెలుగుడి పవర్ చూపించింది ఎన్టీ రామారావు. తెలుగుదేశం పేరు మీద ఒక రకంగా ఎన్టీ రామారావు గారు. అలాంటి పవర్ మనం కూడా చూపించాలి. ఇప్పుడు ఇంతమంది ఉండి కూడా తెలుగును కోల్పోతే ఇబ్బంది అయిపోతుంది కదా, మన భాషను, మన మాతృభాషను, అమ్మను కోల్పోయిన పరిస్థితి అయిపోతుంది. కాబట్టి మనం దీని మీద మంచిగా తెలుగుకు మొత్తానికి ఇంపార్టెన్స్ ఇచ్చి ఈ యొక్క ఆర్కే సార్ చెప్పినట్టు మొత్తానికి ఈ యొక్క తెలుగును తప్పనిసరిగా మన ఇంటర్మీడియట్ మొత్తం ఇంటర్మీడియట్ వరకు కొనసాగిస్తే కూడా బాగుంటుంది. దానికి సంబంధించిన వార్త మనం అలా చేయాలని కూడా ఈ యొక్క రిక్వెస్ట్ చేస్తున్నాను. మణిపూర్ మరింతగా కర్ఫ్యూ ఉల్లంఘించిన నిరసనకారులు ప్రభుత్వ కార్యాలయాలకు తాళాలు అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికైతే మణిపూరు ఉడికిపోతుంది అన్నట్టు. అరెస్టు నుంచి రక్షణ కల్పించలేం, వర్మ వర్మకు రామ్ గోపాల్ వర్మకు హైకోర్టులో చుక్కెదురు. భయం ఉంటే బెయిల్ పిటిషన్ వేసుకోండి, పోలీసుల ముందు హాజరుకు టైం కావా హాజరుకు టైం కావాలంటే ఎస్హెచ్ఓకు ఎస్హెచ్ఓను కోరండి అని చెప్పేసి అంటున్నారు. మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని చెప్పేసి కోర్టు చెప్తుంది. కౌంటర్ దాఖలను దాఖలకు పోలీసులకు ఆదేశాలు అని చెప్పేసి ఆదేశం చేసిందని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికైతే ఈ యొక్క ఆర్జీవి రామ్ గోపాల్ వర్మ నా ఫేవరెట్ డైరెక్టర్, ఆ విధంగా ఆయన కూడా ఈ యొక్క అప్పట్లో ఇబ్బంది పెట్టినట్టుగా కొన్ని ఉంటుండే కాబట్టి ఈ యొక్క జగన్ సర్కారు సపోర్ట్ తోటి చేసినట్టుగా ఉంటుండే కాబట్టి సో ఆయన మీద ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినట్టుగా అనిపిస్తుంది ఇప్పుడు నేటి ప్రభుత్వం. మొత్తానికి ఆయన అరెస్ట్ కూడా చేసే ఛాన్సెస్లు ఉంటాయి, దానికి సంబంధించిన వార్త. దాంతోపాటు మహారాష్ట్రలో ముగిసిన ప్రచారం, రేపే పోలింగ్ అని చెప్పేసి వార్త. మొత్తానికైతే మహారాష్ట్రలో నిన్న పో అయిపోయింది కదా, సో నా ప్రచారాలు అయిపోయినాయి, రేపే పోలింగ్. సో ఈ ఆడ ఎంత పోలింగ్ అవుతుందో మరి ఓట్లు, అక్కడ కూడా ఇటు మూడు పార్టీలు అటు మూడు పార్టీలు కలిసి కూటమిలుగా ఏర్పడి మరీ పోటీలు చేస్తున్నాయి. ప్రజలు ఏ పార్టీకి వేస్తారో ఏ గుర్తుకు వేస్తారో కూడా తెలియలేని పరిస్థితిలో ఉంది ఆడ. మొత్తానికి లోకం తీరు చూస్తాం. బీజేపీ ఎంపీ ఎంపీ ఇందులో మటన్ ముక్కల కోసం కొట్లాట, సభలో అలా అలవాటేగా అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుకుంటారు. మొత్తానికి ఆడ మటన్ ముక్కలు దొరకలేవంట, దానికోసం కొట్లాడిండ్రు. సో దానికి సంబంధించి లోకం తీరులో రాయడం జరిగింది. ఇది మొత్తానికి ఆంధ్రజ్యోతి దినపత్రిక. ఇవి నేడు మొత్తానికి ప్రధాన వార్తలు. మొత్తానికి ప్రజా సమస్యలేవి కనిపించడం లేదు. ప్రధాన వార్తలల్లా వార్తాపత్రికలల్లా సమస్యలు ప్రజా సమస్యలు కనిపించట్లేదు, వాటి పరిష్కారాల దిశ కనిపించట్లేదు. సో ఆంధ్రప్రదేశ్ ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితి కూడా మీడియా చూపించలేకపోతుంది. సో వాటిని కూడా చూస్తే కూడా బాగుంటుంది. మొత్తానికి చూస్తూనే ఉండండి టీ నైన్ న్యూస్. మీరేం చెప్పాలన్నా కింద కామెంట్లో చెప్పగలరు. దాంతోపాటు ప్రతి ఒక్కరూ ఛానల్ని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసి మా మాకు మరింత సపోర్ట్ చేయగలరని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తూ నేను మీ Vishnu. Thank you thank you very much.